నమస్తే. ఈరోజు మే 18, 2024. మనం MLC ఎలక్షన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాము. నిన్న MLC ఎలక్షన్లో నిలబడిన కాంగ్రెస్ క్యాండిడేట్ Teenmar mallana గురించి, ఆయన ప్రొఫైల్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు BRS ప్రధాన ప్రతిపక్షమైన BRS పార్టీ నుంచి MLC candidate లైన్లో ఉన్నారు. ఆయన పేరు అనుగుల రాకేష్ రెడ్డి. అయితే మనం ఇక్కడ ఏం డిస్కస్ చేయబోతున్నాం అంటే, కంపేర్ చేస్తున్నాం MLC క్యాండిడేట్లు మూడు పార్టీలు, ప్రధాన పార్టీల నుంచి ఎవరెవరు ఉన్నారు.
అవును, చేయాలి కదా.
ఇప్పుడు అక్కడ మల్లన్న ఉన్నాడు, ఇక్కడ అనుగుల రాకేష్ రెడ్డి BRS నుంచి ఉన్నాడు. అయితే నేనేమంటున్నా అంటే, ఈ గ్రాడ్యుయేట్స్కి ఉన్న ప్రధాన సమస్యలు ఏముంటుంది? ఎంప్లాయ్మెంట్. నాకు తెలిసి ఎంప్లాయ్మెంట్ని అడ్రస్ చేయగలిగి, దాన్ని అండర్స్టాండ్ చేసుకుని అడ్రస్ చేయగలిగే కెపాసిటీ ఎవరికి ఉంటుంది అంటే బాగా చదువుకున్న వాళ్ళకి ఉంటుంది ఒకటి.
అంతే. అవును.
రెండు, దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళకి ఉంటుంది.
అవును,
అయితే అది ప్రతిపక్షంలో ఉండాలన్నా అధికార పక్షంలో ఉండాలన్నా అంటే, అధికార పక్షంలో ఉంటే నువ్వు డిఫెండ్ చేయాల్సి వస్తుంది గవర్నమెంట్ని.
అంతే కదా.
అదే ప్రతిపక్షంలో ఉంటే నువ్వు ప్రశ్నించే ఛాన్స్ ఉంటుంది.
చాలా అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఇక్కడ రెండు నాకు పాజిటివ్ కనిపిస్తున్నాయి. ఒకటి BRS క్యాండిడేట్, BRS ప్రతిపక్షంలో ఉండడము, తర్వాత క్యాండిడేట్ స్ట్రాంగ్ ఉండడము, తర్వాత BRSకి జాబ్లు ఇచ్చిన ట్రాక్ రికార్డు ఉంది. మనం పైన చూస్తే ఆల్రెడీ 10 ఏళ్ళలో 2,32,000 జాబ్లు ఇచ్చిన వాళ్ళు, అందులో 1,60,000 ఆల్రెడీ ఫిల్ అయినాయి, జాబులు చేసిన వాళ్ళు. మొన్ననే ఒక 30,000 గవర్నమెంట్ మారినా కూడా 30,000 వాళ్ళు ఇచ్చిన
పాత నోటిఫికేషన్
రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా 12,000 వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ నుంచి వచ్చి ఫిల్ ఉన్నాయి.
ఉన్నాయి, ఇంకా ఫిల్ చేయాల్సింది ఉంది.
అయితే సో ఇట్లా చూస్తే BRSకి జాబుల పట్ల అవగాహన ఉన్నది, ఈ క్యాండిడేట్కి ఏజ్ ఉన్నది, is very young, very BITS పిలానీలో ఆయన ఎంఎస్ చేసిరు.
అవును. అవును.
కాబట్టి is ఆ ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మాత్రం is most eligible out of 3.
అవును.
అయితే నేనేమంటున్నా అంటే, ఎవరైనా గ్రాడ్యుయేట్స్ ఓటేసేటప్పుడు ఏం చూడాలి? మల్లన్నకి వెళ్ళాలన్నా, BRS రాకేష్ రెడ్డికి వెళ్ళాలన్నా?
ఇప్పుడు ఇందులో మూడు కారణాలు. ఇప్పుడు ఏంటి, ఈ MLC, ఇప్పుడు జరిగే MLC ఎలక్షన్లో ముఖ్యంగా ఎడ్యుకేటివ్ అంటే వీళ్ళ యొక్క పట్టభద్రుల నియోజకవర్గం గెలిచేవాళ్ళు ప్రధాన సమస్య విద్యార్థుల సమస్య. అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అందరూ ఎలిజిబుల్ కాబట్టి విద్యార్థుల సమస్య, వాళ్ళ ఉద్యోగము, ఉపాధి, తర్వాత వచ్చే ఎడ్యుకేషన్ ఫార్ములాస్, మిగతా సమాజం, మిగతా భారతదేశం లేదా ప్రపంచం ఏ విధంగా పోతుంది, ఈ దాన్ని వాటి పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఉంటే బాగుంటుంది అనేది ఒక కారణం.
అవును. అవును.
రెండవది, వీటి అన్నిటిని తెలుసుకోగలిగిన సామర్థ్యం ఉందా అనేది రెండవ కారణం.
అవును. అవును.
ఇప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులలో కాంగ్రెస్ పార్టీ నుంచి Teenmar mallana, ఈయన BRS నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా ఈ తీన్మార్ మల్లన్న అనేట ఆయన అంటే కొంచెం ఒకటే నిమిషంలో వీళ్ళ యొక్క ముగ్గురు వ్యత్యాసం ఏందని చెప్పడం కోసం.
అవును. అవును.
ఈయన ఏంటంటే వాస్తవానికి ఈయన ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినటువంటి ఎదిగినటువంటి వ్యక్తి.
అవును. ఫేక్ న్యూస్ ద్వారా,
ఫేక్ న్యూస్ ద్వారా, ఇన్సల్ట్ చేయడం ద్వారా, అబద్ధాలు మా బూతులు తిట్టడం ద్వారా ఫేమస్ అయినటువంటి వ్యక్తి ఈయన.
అబద్ధ అదే. అవును. ఒక రాంగ్ వేలో ఫేమ్ తెచ్చుకున్న వ్యక్తి.
ఎస్, ఈ రాష్ట్రంలో
అంటే ఒకటి గమనించి ఇక్కడ తీన్మార్ మల్లన్న అన్ని పార్టీల్లో ఉన్న అన్ని పెద్ద పెద్ద నాయకులందరినీ అటాక్ చేసేది.
ఎస్, ఈ రోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా మొన్న ఎలక్షన్ ముందు కూడా తిట్టిండు ఈయన. ఎలక్షన్ అంటే అక్టోబర్ ఆ సమయంలో ఏమన్నాడంటే అసలు రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ అయినా ఎవరైనా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా చూసి ఓటేయండి అని మా చెప్పిన మాట కూడా ఉన్నది.
అయితే నాకు ఇంట్లో రెండు కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే ఆయన పబ్లిసిటీ కోసం ఒకటి చేస్తాడు, రెండోది అవతలని బ్లాక్మెయిల్ చేయడం కోసం చేస్తాడు. సో is extortionist and blackmailer అని ఈ మధ్య బాగా నడుస్తుంది.
100%
సో కంపారిటివ్లీ అది చిల్లరతనం కంటే ఈ రాకేష్ రెడ్డి అనే ఒక highly educated person, one of the premier institute BITS అనేది ఇండియాలో, దాంట్లో ఆయన మాస్టర్స్ చేసి వచ్చిండు.
ఇప్పుడు అవును, ఇన్ ఇండియా. అవును
So obviously is very young also, below 40.
అవును, Yes,
కాబట్టి ఈ గ్రాడ్యుయేట్స్కి వీళ్ళు కనెక్ట్ కావడము, వాళ్ళ అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళ ఇష్యూల మీద కొట్లాడడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఆయన పార్టీ దగ్గర ఉన్నది, ఆయన వర్త్ ఆయన దగ్గర ఉన్నది.
అవును. అయితే నేను అదే అంటున్నా. ఇప్పుడు నేనేమంటే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తి ఈ అబద్ధాల పునాదుల మీద నిర్మించుకున్న కోట మీద కోటలో ఉంచి వచ్చినటువంటి వ్యక్తినా
ఆయన కోట దగ్గర కాపలా ఉన్నట్టు కోటకు రాజైపోయాడు.
రాజు అయిపోయింది. అయితే ఆయన పార్టీ కూడా ఈ 28 రాష్ట్రాలు, భారతదేశంలోని 28 రాష్ట్రాల్లో 4 రాష్ట్రాల్లో 5 రాష్ట్రాల్లో అధికారం ఉన్నది గత 10 సంవత్సరాల నుంచి.
అవును.
ఏ రాష్ట్రంలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఉద్యోగాల కల్పన చేయలేదు.
అవును.
చేసే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా కనిపిస్తలేదు. ఈయన వల్ల
అయితే ఈ పాయింట్ మీద ఒకటి చెప్తా. ఇప్పుడు BRS 2014 అధికారంలో వచ్చి 2023 వరకు ఉన్నది. ఆ 10 ఏళ్ల కాలంలో వాళ్ళు ఇచ్చిన జాబులు 2,32,300. అదే కాంగ్రెస్ పార్టీ అంతకుముందు 10 years ఉన్నది, వాళ్ళు ఇచ్చిన జాబులు కింద ఉన్నది అక్కడ
28,000.
24,000. అంటే వాళ్ళు సంవత్సరానికి వాళ్ళు ఇచ్చిన జాబులు ఆయన యావరేజ్ 1000 జాబులే, సంవత్సరానికి 1000 జాబులు ఇచ్చారు. ఇక్కడ ఎన్ని ఇచ్చిరా అంటే దగ్గర దగ్గర 25,000 జాబులు ఇచ్చారు,
అవును, ఆయన 10 సంవత్సరాలు ఇచ్చిన వీళ్ళు ఒక్క సంవత్సరం ఇచ్చారు.
ఒక సంవత్సరం ఇచ్చారు.
అందులో కూడా ఇంకొకటి కూడా గమనించాలి మీరు. నేనేమంటా అంటే ప్రభుత్వం చేసినటువంటి లెక్క దీంట్లో 95% లోకల్కు ఇచ్చినటువంటి ఆ సందర్భంగా తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపితే 2 సంవత్సరాలు ఆపింది బీజేపీ ప్రభుత్వం.
ఈయన మరి జాబులు ఫిల్ చేస్తే ఇంకేడ మొదలవుతుందా?
వాస్తవానికి BRSకి నష్టం జరిగింది ఏంటంటే ఈ Teenmar Mallanna ఈ బ్యాచ్ అంతా కూడా జాబ్లు ఇవ్వలేదు ఇవ్వలేదు అనే కాన్సెప్ట్ మీద బాగా ప్రాపగండా చేసి అది సక్సెస్ అయింది కూడా.
ప్రాపగండా చేసింది. అవును.
కానీ తెలియదు, చెప్పుకోలేకపోయారు, BRS party చెప్పుకోలేకపోయింది.
ఇవ్వకపోవడానికి టెక్నికల్ కారణము అది బయటికి రాలే. మంచి పాయింట్ ఇది. అవునవును. అవునవును.
95% తెలుసా,
ఆగడానికి కారణము ఇది రీఫార్మ్ తీసుకొచ్చారు.
92 సంవత్సరాలు
ఏంటంటే 95% లోకల్కే రావాలనే ఒక రీఫార్మ్ తీసుకొచ్చి కొత్త జిల్లా ఏర్పాటు చేసిన భాగంగా అటు కేంద్ర ప్రభుత్వం చేసిన డీలే వల్ల వీళ్ళు నోటిఫికేషన్ కరెక్ట్ టైంకి ఇవ్వలేకపోయారు.
ఇవ్వలేకపోయారు, అవి ఫిల్ చేయలేకపోయారు. ఈ లోపు ఒక సమయం మించిపోయింది, ఎన్నికలు వచ్చినాయి,
అది పాపం. కొంతమంది ఏజ్ బార్ అయ్యారు, అంత కొంత గందరగోళం అయింది పాపం.
ఇబ్బంది జరిగింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని వాస్తవానికి నేను 90 నుంచి కూడా చూస్తున్నా ఇన్ని జాబులు 90 నుంచి, ఇప్పుడు కాదు, 90 నుంచి 1990 నుంచి ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నడూ కూడా ఇన్ని జాబులు ఇచ్చినటువంటి సందర్భం లేదు.
ఆబ్వియస్ కనిపిస్తుంది కదా, గత 10 ఏళ్ళ చరిత్ర చూసుకుంటే 20 అంతకుముందు ఇంకా తక్కువ ఉంది.
అందుకని గ్రాడ్యుయేట్స్ కొంచెం లెక్కలు చూసుకుంటే అర్థమైంది.
అవును.
Teenmar Mallanna చెప్పే మిగతా వాళ్ళు చెప్పేటటువంటి అబద్ధాలకు ఎంత తేడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఒక గ్రూప్ 1 తప్ప మిగతా అన్నీ కూడా ఏ జోన్కి ఆ జోన్ ఫిల్ అయ్యేటటువంటి అవకాశం తీసుకొచ్చింది.
కొత్త ఫార్ములా క్రియేట్ చేసారు వాళ్ళు.
ఓన్లీ హైదరాబాద్ కేంద్రంగా ఉండి జాబ్ చేద్దామనే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళ యొక్క మెంటల్ అంటే వాళ్ళ విధానం అంటే జాబ్ హోల్డర్స్ని కూడా ఎట్లా చేసిరంటే నువ్వు ఈరోజు ఒక టీచర్ కూడా హైదరాబాద్ నుంచే మెయింటైన్ చేయాలనే స్థితికి వచ్చింది.
అవును అవును.
అది ఎంతవరకు మనం ప్రాక్టికల్గా అది కరెక్ట్ అవుతుందా కాదా,
డెమోగ్రాఫిక్ జాగ్రఫిక్ క్రియేట్ చేస్తుంది.
ఎంత ఇబ్బంది అవుతుంది, రకరకాల ఇబ్బందులు వస్తాయి.
అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని జోన్ వైజ్గా జిల్లాలను ఏర్పాటు చేసి, ఎక్కువ జిల్లాలను ఏర్పాటు చేసి ఆ జిల్లాలను ఒక జోన్ వైజ్గా చేసి క్రియేట్ చేయడం వల్ల వచ్చినటువంటి డిలే ఇది. ఆ డిలే కూడా దాన్ని రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా తీసుకురావడం కోసం కేంద్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు డిలే చేసింది. ఈ కారణంతో వీళ్ళ BRS పార్టీకి నష్టం జరిగింది మన అసెంబ్లీ ఎలక్షన్లో. సరే, జరిగిపోయింది అది.
అయితే ఇక్కడ ఏమంటున్నాను నేను, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చింది.
అవును,
యాక్చువల్గా అన్ఎంప్లాయ్మెంట్ ఇది one of the major issues ఎలక్షన్లో.
big, అవును,
దాంట్లో వాళ్ళు క్యాచ్ చేసుకోవడానికి 2 లక్షలు అన్నారు, చేసిర్రు.
100% క్యాచ్ చేసిర్రు.
అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చినాక BRS ఇచ్చిన 42,000 30,000 పోస్టులు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి మేము ఫిల్ చేసినామని చెప్తున్నారు.
అవును, ముఖ్యమంత్రి చెప్పిండు.
అంటే పచ్చిగా
ఇంకొకటి ఏం చెప్పనా, ఏ మన ఇప్పుడు
ఏఐసిసి రాహుల్ గాంధీ కూడా ఇప్పించారు, ఆయన కూడా ఇప్పించారు.
చెప్పించారు ఎంత
అంటే వాళ్ళు ఎంత దిగజారి అంటే అట్లాంటి దిగజారుడు మనుషులు, దిగజారుడు ముఖ్యమంత్రి పార్టీ ఉన్న సమయంలో ఎంత బలమైన గొంతుకు ప్రతిపక్షాలు ఉంటే మీ 2 లక్షల జాబులు వస్తాయి.
పార్టీ అదే ఈ అబద్ధాల మనిషి, అబద్ధాలు చెప్పే పార్టీ, ఇంతకుముందు ట్రాక్ రికార్డ్ లేని పార్టీ, ఉద్యోగాలంటే నిర్లక్ష్యం వహించిన పార్టీ, ఇన్ని మైనస్లు ఉన్నటువంటి పార్టీ తరఫున నిలబడినటువంటి ఈ వ్యక్తికి BRS చేసిన 2,32,000 ఇచ్చినటువంటి సందర్భం కనబడుతుంది.
అవును. అవును.
ఆయన విద్యాధికుడు రాకేష్ రెడ్డి ఇంతకుముందు బీజేపీ పార్టీలో ఉండి తర్వాత మొన్న నవంబర్లో చేసిండు. కానీ ఆయన ఒక సందర్భంలో అన్నాడు, ఆయన కూడా బీజేపీ పార్టీ నేను రాజకీయంగా హత్య చేసింది, నేను BRS నన్ను కేసీఆర్ ఆదరించిండని చెప్పుకున్నాడు.
అందుకే వచ్చిన.
సరే, అదొక మార్గం, అదొక వే అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో BRS నుంచి నిలబడ్డ రాకేష్ రెడ్డి, మనం ఈ ముగ్గురు వ్యక్తులను పోల్చుకుంటే బీజేపీ నుంచి ఏమో ప్రేమేందర్ రెడ్డి ఉన్నాడు. ఆయన సాంప్రదాయ బీజేపీ వాది.
అవును.
ఈ 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రానికి విద్యాధికంగా ఏం తీసుకొచ్చారు? ఒక ఇప్పుడు ఒక్క ఇన్స్టిట్యూట్
ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది? ఎడ్యుకేషనిస్ట్ ఆయన,
ఎడ్యుకేషనిస్ట్ ఏం కాదు, పార్టీ కార్యకర్త
బిజినెస్ మ్యాన్ ఆయన. అంటే ఆయన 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 అవును, అంటే ఆయన పర్సనల్గా is a business man.
మెయిన్ స్ట్రీమ్ పొలిటీషియన్ ఆయన. అవును, Yes, ఆయన మొదటి ఏబీపీ నుంచి ఉన్నటువంటి వ్యక్తి.
Okay ఓకే.
కానీ
అయితే ఇక్కడ ఒకటి పాయింట్ ఏంటంటే, ఇంత కన్నింగ్ నేచర్ ఉన్న ప్రభుత్వం ఉన్న సందర్భంలో 2 లక్షలు ఇస్తామని ప్రామిస్ చేసిన ఒక మేనిఫెస్టో ద్వారా గెలిచిన సందర్భంలో
అవును, మొదటి 5 నెలలనే 30,000 ఇచ్చినామని అబద్ధం చెప్పిన ప్రభుత్వం.
బిస్కెట్ వేసి ఆల్రెడీ 42 మేము ఇచ్చినామంటారు ఇక. అంటే మీకు ఇంకా 1,50,000 మేము ఇవ్వాల్సింది అంటాడు.
అవును
అవి కూడా ఇచ్చేసినట్టు నువ్వు బీకేది ఏం లేదు. అయితే అట్లాంటి సందర్భంలో వాళ్ళని చీల్చి చెండాడి వాళ్ళతోని వాళ్ళని 3 చెరువులు నీళ్ళు తాగించే మునగాడు ఉండాలంటే ఈ BRS బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక very very well educated person ఇట్లాంటి రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటేనే వాళ్ళని ప్రాపర్గా వాళ్ళని ఎదుర్కొని అట్లీస్ట్ కొంతవరకు న్యాయం చేయగలుగుతారని నేను అనుకుంటున్నాను.
అవును అవును, కనీసం ఒకవేళ ఈ వాయిస్ ద్వారా న్యాయం జరగకపోయినా ప్రజలకు తెలుస్తుంది కదా.
ఆబ్వియస్గా.
ఇప్పుడు జరిగేదంటే ఇలాంటి మూర్ఖత్వ ప్రభుత్వాలు ఉన్న కాడ ఒక వ్యక్తి చెప్తే, ఒక సభ్యుడు చెప్తే చేయకపోవచ్చు, కానీ అది ప్రజలకు తెలిసే అవకాశం ఉన్న
టైం టు టైము వీళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేస్తాడు ఆయన.
ప్రజలు చైతన్యవంతులయ్యే అవకాశం. ఎస్
దానివల్ల గ్రాడ్యుయేట్స్కి నీళ్ళకి పాలకు తేడా తెలుసా కదా. ఇవాళ మొన్న మోసపోయిరా వాళ్ళు they took a chance తీసుకుందాం చూద్దాం ఏమైతుందని ఛాన్స్ తీసుకున్నారు.
yes, అది కాలం నిర్ణయిస్తుంది.
సో
ఇప్పటికే నిర్ణయించింది, ఇంకా కూడా తెలుస్తుంది ప్రజలకు. అది మనం
దాన్ని టైట్ ఫైట్ చేయాలి అసెంబ్లీలో ఉండాలంటే మాత్రము నాకు తెలిసి బోత్ బ్యాక్గ్రౌండ్ ఉన్న BRS బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం చోట్ల పడితే రోజు.
అవును, నేను ఒకటే నేనేమంటా అంటే 3 పార్టీలకు 3 వ్యక్తులకు, ముగ్గురు వ్యక్తులకు. కాంగ్రెస్ పార్టీకి ఆ ట్రాక్ రికార్డ్ లేదు, ఇచ్చిన రికార్డ్ లేదు. ఆ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ Teenmar mallana ఆయనకు మాట మీద నిలబడే వ్యక్తి కాదు. అంటే ఈ స్థాయిలోనే, అంటే నువ్వు MLC కంటే కింది స్థాయిలోనే నువ్వు మాట మీద నిలబడినవి, జర్నలిజం పేరు చెప్పుకొని వివిధ రకాల ఎన్ని 56 కేసులు అనుభవించినవి, 56 కేసులు ఓన్లీ దేని మీద నువ్వేం ఉద్యమం చేసి కాదు, నువ్వు తిట్టిన మీద, ఇన్సల్ట్ చేసిన మీద, ఫేక్ కేసులు ఫేక్ న్యూస్ చెప్పిన మీద మాత్రమే వచ్చినటువంటి కేసులు అవి.
అవును.
అటువంటి వ్యక్తికి BRS పార్టీకి ఏంది, నువ్వు దాదాపు 95% ఉద్యోగాలు కల్పన లోకల్ కావాలనేటటువంటి ఏం పెట్టుకొని పనిచేసినటువంటి BRS పార్టీ, ఆ తరపున నిలబడినటువంటి రాకేష్ రెడ్డి, ఆయనకు ఇప్పుడు అంటే పార్టీ తరపున కూడా కొంత నాలెడ్జ్ ఉంది ఇక్కడ.
అవును. అవును. ఆ party it's a strong party numbers of knowledge.
yes Yes
వాళ్ళ బేసిక్గా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ BRS బ్యాక్గ్రౌండే తెలంగాణ అన్ని అణువణువు తెలిసిన దాని జాగ్రఫీ, డెమోగ్రఫీ, రిసోర్స్ అన్ని పరిపూర్ణమైన అవగాహన ఉన్న పార్టీ అది.
అవును నాయకత్వం. అవును
దాన్ని రిప్రజెంట్ చేసుకుంటాను ప్రతిపక్షం ఉన్నావంటే ఇక తిరిగి ఉండదు ఆ ప్రతిపక్షానికి.
అవును ఎస్. అదే ఇంకొక పార్టీ బీజేపీ ఉంది, అది పెద్దగా ఇప్పుడు పోటీలో లేదు.
అవును.
కానీ బీజేపీ పార్టీ తరఫున ఈ 10 సంవత్సరాల నుంచి విద్యాధికంగా విద్యాపరంగా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీ పార్టీ 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇన్స్టిట్యూట్ కూడా ఇవ్వనటువంటి బీజేపీ పార్టీకి ఈ విద్యాధికులు ఎందుకు ఓటేయాలనేది ఇంకా ప్రశ్నించుకోవాలి కదా.
<laughs> BJP pure politics, sentimental politics.
yes, అంతే కదా.
వాళ్ళ అజెండాలో ఈ ఉద్యోగాలు, రైతులు, గీతులు ఇవన్నీ ఉండరు.
అవును.
వాళ్ళ agenda just go with the wind అన్నట్టు గాలి.
అంటే మినిమం ఇప్పుడు నేనేమో అంటే మనం ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఈ విద్యార్థికుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి నువ్వు ఈ ఎడ్యుకేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రానికి ఏం చేసినావనే క్వశ్చన్ వస్తుంది కదా.
100%.
నువ్వు ఏం చేసినావంటే చెప్పే సమాధానం ఒక్కటే సింగిల్ వర్డ్ కూడా లేదు,
అంటే నేనేమంటా అంటే ఈ MLC గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లో BJP out of the race అంటే రేస్లో లేదని నా ఉద్దేశం.
రేసులు లేదు. కొంతమంది సాంప్రదాయ విద్యార్థికులు ఏపీ అని ఓ నేషన్ నేషన్ అని బిగించుకున్నటువంటి విద్యార్థులు కూడా ఆలోచన చేయాలి.
విద్యా
నేను అనేది అది అంటున్నా.
అదే
మన రాష్ట్ర అంటే నేను ఈ రాష్ట్రంలో బతుకుతున్నా, నాకున్న అవకాశాలు ఏందని ప్రశ్నించుకోవాలి కదా.
రైట్. ఇక్కడ కంపారిటివ్ చూస్తే ఆ Premender Reddy is outdated also, నాకు తెలిసిన is aged also.
yes, అవును
ఇక్కడ కంపిటీటర్ ఎవరయ్యా అంటే Congress party. So Congress party already మోసం చేస్తుందని క్లియర్ కట్టుకుని తెలుస్తుంది మనకు.
అవును
వాళ్ళు ముఖ్యమంత్రి ఫేకులు ఫోర్జరీలు పెడుతుంది.
అవును.
అవతల నిలబడిన క్యాండిడేట్ ఎవరయ్యా అంటే తీన్మార్ మల్లన్న, చిల్లర మల్లన్న.
ఇంకా ఇంకా
ఇక రేవంత్ రెడ్డికి జిరాక్స్ అన్నట్టు, ఇది ఈయన జిరాక్స్ ఆయన, ఆయన జిరాక్స్ ఈయన.
నిన్న
మాస్క్ వేస్తే ఎవరు గుర్తుపట్టలేము మనం. వాళ్ళు ఇద్దరు మాట్లాడమని మాస్క్ వేసి మాట్లాడిస్తే
చేసిన ఎపిసోడ్లో మనం అదే చెప్పినాం, తీన్మార్ మల్లన్న మరో
మనం రేవంత్ అన్న 100%. మళ్ళా తీన్మార్ మళ్ళీ తీసుకొచ్చి రేపు పొద్దున్న 6 నెలల తర్వాత అరే ఇచ్చినారా భయ్ 50,000 జాబులు మీరు చూస్తలేరని మిమ్మల్ని తిడతారు ఉల్టా, మిమ్మల్ని తిడతాడు ఉల్టా.
ఈ రాష్ట్రంలో ప్రతి రాజకీయ నాయకుడిని ఎనీ పార్టీ ప్రతి రాజకీయ నాయకుడిని దూషించినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఈరోజు ఒకరినొకరిని కౌలిగించుకున్న వెంకరెడ్డిని చీల్చి 2 కాళ్ళు చీల్చి ఒకటి నార్కెట్పల్లి ఒకటి నల్గొండ కడుతున్నాడు
రీసెంట్గా మొన్న రీసెంట్గా నిరుద్యోగులు కూడా ఇచ్చిండు మళ్ళీ మళ్ళా ఏమని, ఊకొస్తాయి ఉద్యోగాలు, ఎడికెళ్ళి వస్తాయి ఇన్ని ఉద్యోగాలు, మీ దగ్గర పని చేయాలన్నాడు.
రీసెంట్గానే. అవును అవును అవును.
ఆయనకి ఇష్టం వచ్చినట్టు మీకు ఏదది ఉద్యోగాలు.
అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. మీరు సర్టిఫికేట్ ఒక పేపర్ మీద పట్టుకొని వస్తే అయిపోతుందా మీకు అనే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి.
కాబట్టి అంత వ్యక్తికి ఆయన వెనుకున్న వాళ్ళు కూడా ఆయన లాంటి వాళ్ళే.
ఎస్,
ఒక ఐడియాలజీ కానీ ఒక సిన్సియారిటీ కానీ ఉన్నోళ్ళు కాదు. కాబట్టి ఈయనేం మాట్లాడినా నడుస్తుంది, చెల్లుతుంది, అధికారం ఉన్నాడు కాబట్టి.
ఎక్కడ ఉండాలి. అవును
కాబట్టి BRS లాంటి బ్యాక్ ఎండ్ ఉన్న పార్టీ అపోజిషన్ ఉన్న సందర్భంలో వాళ్ళు మీకు డేటా ఇస్తారు, సపోర్ట్ ఇస్తారు.
అవును,
దీని రాకేష్ రెడ్డి అంటే ఆయన దాన్ని వాడుకుంటాడు, మీ తరఫున నిలబడతాడు, చేసిన అనుభవం ఉన్నది వాళ్ళకి.
చేసిన అనుభవం ఉంది, క్రెడిబిలిటీ కూడా ఉంటుంది.
కాబట్టి
వాస్తవానికి విద్యార్థులు గ్రాడ్యుయేట్స్ గుర్తిస్తారని అనుకుంటున్నాం
గ్రాడ్యుయేట్స్ తరఫున పర్ఫెక్ట్గా కొట్లాడి నిలబడగలిగి ఎంతో ఎంతో న్యాయము అట్లీస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయగలిగే క్యాండిడేట్ మాత్రం ఈయనని నాకు అనిపిస్తుంది.
100%. ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ, సాంప్రదాయ కాంగ్రెస్ విద్యార్థికులు ఎవరైనా ఉంటే కూడా నువ్వు మల్లన్నను గెలిపించడం ద్వారా ఈ సమాజానికి
ఏం ఏం
అర్థాలకు ఓటేసినట్టు, నువ్వు తప్పుడు బూతులకు ఓటేసినట్టు, ఇన్సల్టింగ్ చేసే వాళ్ళకు ఓటేసినట్టు.
అంతే, తప్పుడు మనుషులకు ఫేక్ అలాగే. అవును
దీన్ని గమనించాలి ఫస్ట్ మనం.
అవును
అంటే వీళ్ళ యొక్క ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధినాయకత్వం ఆలోచన ఏ విధంగా ఉందో ఈ క్యాండిడేట్ పెట్టడం ద్వారానే తెలుస్తుంది ఇక్కడ.
అవును. ఈయన దాన్ని ఆగమాగం పట్టిస్తాడు, ఏమైనా మాట్లాడితే ఇష్టం వచ్చి సందర్భాన్ని బట్టి ఏమైనా మాట్లాడతాడు.
అంతే కదా. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత ఆ విధంగా వచ్చినటువంటి వ్యక్తి సేమ్ ఈయన కూడా అదే క్యారెక్టర్.
అవును, అదే అదే సేమ్ స్కూల్.
కాబట్టి అబద్ధ పునాదుల మీద వచ్చినటువంటి వ్యక్తిన ఇక్కడ కనపడుతుంది మనకి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో ఉంది.
అవును
మనం కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదు. అందరూ కూడా విద్యార్థికులు కాబట్టి, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఓటు హక్కు ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా అందరూ కూడా ఆలోచన చేసి ప్రతి విద్యార్థికుడు కూడా
అవును. కాబట్టి చిల్లర చిల్లర మార్గాల ద్వారా ఒక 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 ఇంత ఎత్తుకు ఎదిగి
అవును, దీనివల్ల ఏమైందంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది.
ఇట్లాంటి వాళ్ళు నిలబెడితే అంటే నువ్వు చిల్లరని అంగీకరించినట్టే కదా,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎస్, నాకు మొన్నటి వరకు ఉండేవి ఏజీ 2014 వరకు నాకు ఉండే.
నువ్వు స్టాంప్ వేసినట్టే దానికి.
నువ్వు 2000 తెలంగాణ వచ్చిండే నేను గవర్నమెంట్ ఉద్యోగాన్ని కొట్టేటోన్ని.
అవును,
అంటే ఈ మూర్ఖపు కాంగ్రెస్ పాలన వల్ల నేను ఉద్యోగాన్ని కోల్పోయినా, నా ఏజ్ అవుట్ ఆఫ్ ఏజ్ అయిపోయింది.
బాగా అయిపోయింది.
అది అంటే ఇప్పుడు వచ్చేటటువంటి విద్యార్థులు కూడా గమనించాలి ఇవన్నీ కూడా.
అవును.
ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఒక గవర్నమెంట్ చేసేటటువంటి మన జీవితాన్ని నిర్ణయిస్తుంది.
రెండు కొన్ని అంశాలు చూస్తుంటే 5 నెలల్లో మేము రాగానే చేస్తున్న పనులు జియో 46, తర్వాత జాబ్ క్యాలెండరు మే 1 ఒకటి, ఏప్రిల్ 1 ఒకటి, ఫిబ్రవరి 1 ఒకటి, ఇవన్నీ హామీలు ఇచ్చుకుంటే పోయి దాని గురించి మాట్లాడిన మనిషే లేడు.
అవును, <laughs> ఇదే Teenmar Mallanna
application fee తీసుకోమని డబల్ డబల్ ఫీజు చేసి.
GO number 46 ఒకటి మెయిన్. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 9 గంటల దాకా ఊదరగొట్టినటువంటి వ్యక్తి ఈరోజు ఎందుకు మాట్లాడతలేవు జీవో నెంబర్ 46 గురించి?
అవును.
5 నెలల ఓన్లీ అది ఓన్లీ పేపర్ వర్కే కదా, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు?
లాజిక్ తీసి రాని
అదొకటి. ఫీజులు ఫీజులు అని మురిగినటువంటి వ్యక్తి ఇవాళ డబల్ చేసింది కదా.
ఫ్రీ ప్రోగ్రామ్ డబల్ 2000 చేసిర్రు. ఏందన్నట్టు అంటే
అంటే మీరు అవును
మినిమం ఒక 6 నెలలు కూడా ఆగలేదు మీ బండారం.
అవును
3 నెలలనే బయటపడ్డది. కాబట్టి ఇది సందర్భం యాక్చువల్గా.
అవును
అట్లాంటి వాళ్ళని మీరు కంట్రోల్ ఉంచాలంటే ఒక బలమైన నాయకుడిని, బలమైన ప్రతిపక్షాన్ని దారులు దగ్గర పెట్టుకోవాల్సిందే, సపోర్ట్ చేయాల్సిందే.
పెట్టుకోవాల్సిందే. ఇంకొకటి అంటే ఒక ప్రమాదం ఉంది. నేనేమంటే ఈ విద్యార్థులకు అంటే వచ్చే జనరేషన్కు ఇలాంటి వ్యక్తులను మనం ఏదైనా శాసన మండలికి పంపించడం ద్వారా వచ్చేటటువంటి జనరేషన్కు తప్పుడు సంకేతం ఇచ్చినట్టు అవుతుంది, మనం రాష్ట్రం నష్టపోతుంది.
100% చాలా అనెథికల్ ఫెలోస్. అరే ఇట్లా చేస్తే మనం బైక్ వస్తాం రా, అదే అదే స్టైల్లో వస్తారు కదా goons.
అవును. అని అంటే కొంతమంది తీసుకునే అవకాశం ఉంది. అవును.
If goons are leading and the entire society become goons కదా.
yes. <chuckles> అంతే.
కాబట్టి ఎవరుంటారు బందిపోట్లు? వెనుక ఎవరుంటారు? బందిపోట్లే ఉంటారు.
అంతే. ఆబ్వియస్లీ.
వాళ్ళు భగవంతులు ఉంటారు కదా, నువ్వు భగవంతుడి ముందు భక్తులు ఉంటారు.
అవును.
కాబట్టి మనం బందిపోట్ల నాయకులు చేద్దామా, గూన్స్ నాయకులు చేద్దామా, చిల్లరగాళ్ళ నాయకులు చేద్దామా, ఆలోచించుకొని చేయాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు.
కొంత విద్యార్థికులు ముఖ్యంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ మూడు పార్టీలలో మనం అది చెప్పడం కాదు కానీ మీకు ప్రాక్టికల్గానే కనపడుతుంది.
అవును.
ఈ రాష్ట్రానికి సంబంధించినంత వరకు, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు రాష్ట్రం మీద కన్సర్న్ ఉన్నటువంటి పార్టీ BRS పార్టీ.
అవును.
ఆ పార్టీ నుంచి నిలబడ్డటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి.
అవును.
కాబట్టి మిగతా రెండు పార్టీలు, ఒక పార్టీ 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి ఒక ఇన్స్టిట్యూట్ తీసుకురాని పార్టీ, Yes.
BJP party.
రెండో పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ, ఇంతకుముందు ఇచ్చినటువంటి సందర్భం లేదు. 2004 నుంచి 2014 నుంచి 24,000 ఇచ్చిన.
ఈ 6 నెలల్లో అన్ని అబద్ధాలు చేస్తున్నారు కాబట్టి.
ఇంకొకటి నేనేమంటా అంటే 2004 నుంచి 2014 నిర్మించినటువంటి ఇచ్చిన 24,000 ఉద్యోగాలలో ఒక్క రాయలసీమకే ఒక్కటే నోటిఫికేషన్లో 142 పోస్టులు గ్రూప్ 1 పోస్టులు ఉంటే 142 రాయలసీమకే ఇచ్చింది.
ఆ! మన
అంటే వీళ్ళ యొక్క ఎట్లుంటుంది అంటే అంటే ఇప్పుడు మన విద్యార్థులు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇది మనం చెప్పడం ద్వారా కాదు, ఇవన్నీ ప్రతిదీ కూడా ఉంది మనకు.
అవునవును. అవును. హ్మ్. అవును.
సో నెట్వర్క్లో ఈజీగా అవైలబుల్ ఉన్నది.
అయితే నాకు ఒక సిమిలారిటీ అనిపించింది. అంటే ఒక ఎనాలజీ అనుకున్నా.
ఓకే.
పోలిక అనిపించింది మొన్న నేనేందంటే 'బాహుబలి' సినిమాలో ఈ కాలకేయుల మీద బాహుబలి గిన గెలిచుండకపోతే మాహిష్మతి ఓడిపోయి ఉండింటే కాలకేయులు రాజ్యం చేస్తే ఎట్లుండేదో అట్లా అట్లా అయితుందనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఇప్పుడు కాలకేయులు గెలిచిర్రు, రాజ్యం ఏలుతుర్రు.
అవును.
ఈ మాహిష్మతి తెలంగాణ, మన రాజమాత తెలంగాణ అయింది.
అవును.
ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ?
ఆగమాగం ఉంది పరిస్థితి.
దాంట్లో ఆయన ప్రధాన పాత్ర పోషించింది.
ఈ కాలకేయుల్లో కాలకేయుడు తమ్ముడు ఈయన. కాలకేయులు ఇప్పుడు రాజ్యం ఏలుతున్నారు.
అవును,
మరి ఈ కాలకేయులు ఏం చేస్తారో, మనల్ని కాల్ చేస్తారా, ఏం చేస్తారో అది.
చూద్దాం. ఓకే మిత్రులారా, yes,
కానీ seriously, see, is very educated, very very well educated, masters from BITS, it was top top degree.
అంత Bits పిలానీలో seat రావడం అంటే అంత ఈజీగా అందరికి తెలుసు.
అవును.
మనం అందరం
And he has backing of top party, top leadership.
Yes, ఇప్పుడు మనం అందరం కూడా ప్రయత్నం చేసి వచ్చినటువంటి వాళ్ళమే కాబట్టి ఆలోచన చేయాలి మిత్రులారా.
Okay. అవును అవును.
అందరూ కూడా విద్యార్థికులు ఎవరికి ఎవరు పెద్దగా చెప్పాల్సిన పని లేదు.
విద్యార్థికులాగానే తీర్పిస్తే అప్పుడు ప్రభుత్వము అరే 2 లక్షలు ఇవ్వకపోతే మనం ఉరేస్తారని భయపడాలి, అట్లా ఉండాలి.
ఎస్, ఇంకొకటి ఆ నియోజకవర్గానికి ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పట్టభద్ర నియోజకవర్గానికి కూడా కొంత చరిత్ర ఉన్నది.
అవును,
కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఆదరించిన పార్టీ కాన్స్టిట్యున్సీ కాదు, బీజేపీని కూడా ఆదరించినటువంటి కాన్స్టిట్యున్సీ కాదు అది.
చరిత్ర లేదు. ఇప్పుడు పోరాటం చేస్తున్న విలువ ఇచ్చింది.
ఎస్, కాబట్టి ఇప్పుడు కూడా అట్లే ఇస్తారని కోరుకుందాం. ఓకే మిత్రులారా, అందరూ ఆలోచన చేయాలి.
రైట్, కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.
ఓకే రైట్, జై తెలంగాణ. నమస్కారం.
జై హింద్.